ఒకానొక సమయంలో పొరుగుదేశపు రాజు శ్రీకాళహస్తిరాజు మీదకు చాలా పెద్ద సైన్యంతో దండయాత్రకు వచ్చాడు. శత్రువుల బలాన్ని చూసి శ్రీకాళహస్తిరాజు మొదట ఆందోళన చెందాడు. కాని వెంటనే తన కులదైవమైన జ్ఞానప్రసూనాంబ అమ్మవారిని స్మరించుకుని తనకున్న చిన్న సైన్యంతోనే శత్రువులను ఎదుర్కోవడానికి సిద్ధమయ్యాడు. ఈ యుద్ధంలో ఒక ప్రత్యేకత ఉంది. శత్రురాజు యుద్ధంలో మొదటిసారిగా తుపాకులు అంటే గన్స్ ఉపయోగించాడు. తుపాకుల ముందు సాధారణ కత్తులు, బాణాలు వంటి ఆయుధాలు నిలబడలేవు కదా. దాంతో శ్రీకాళహస్తిరాజు ఖచ్చితంగా ఓడిపోతాడని అందరూ భావించారు. కాని అందరి అంచనాలను తలకిందులు చేస్తూ ఆశ్చర్యకరంగా ఆ యుద్ధంలో శ్రీకాళహస్తిరాజే విజయం సాధించాడు. యుద్ధం ముగిశాక ఆ రోజు రాత్రి రాజుకి కలలో జ్ఞానప్రసూనాంబదేవి కనిపించింది. కనిపించడమే కాకుండా తనకొక చీర పెట్టమని రాజునడిగింది. అమ్మ దేవత చీర అడగడంతో రాజు ఆశ్చర్యపోయి, అమ్మా, లోకమాతవైన నీకు చీరలు లేకపోవడమేమిటి అని అడిగాడు. అప్పుడు దేవి చిల్లులు పడిన అంటే తుల్లిపడిన తన చీర కొంగును రాజుకు చూపిస్తూ ఇలా అంది. బిడ్డా, యుద్ధంలో శత్రువులు పేల్చిన తుపాకీ గుళ్ళు నీకుగానీ నీ సైన్యానికిగానీ తగలకుండా నేను నా కొంగును అడ్డుపెట్టాను. అందుకే ఆ గుళ్లవల్ల నా చీర ఇలా అయ్యింది అని చెప్పింది. అమ్మవారి మాటలు వినగానే శ్రీకాళహస్తిరాజు ఉలిక్కిపడి నిద్రలేచాడు.
యుద్ధ సమయంలో తల్లి తనపై పడాల్సిన తుపాకీగుళ్లను తనపై తీసుకుని తన ప్రాణాలను కాపాడిందని రాజు భావిస్తాడు. మర్నాడు రాజు జ్ఞానప్రసూనాంబకు బంగారు చీరను అలంకరింపచేస్తాడు. ఈ కథ శ్రీకాళహస్తిలో ఆలయంలో ఒక శాసనంలో భద్రపరిచి ఉంది. అప్పట్నుంచి ప్రతి శుక్రవారం జ్ఞానప్రసూనాంబకు బంగారు చీరను అలంకరింపచేస్తారు.